విజయనగరం జిల్లా Gajapathi nagaram ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ప్రైవేటు కళాశాలలకు దీటుగా విద్యను అందిస్తున్నామని, ప్రతి ఒక్క విద్యార్థి ప్రభుత్వ కళాశాలలోనే చదవాలంటూ కళాశాల ప్రిన్సిపల్ రావాడ సత్యనారాయణ వినూత్న ప్రచారం చేస్తున్నారు. ప్రైవేటు కళాశాలల మాదిరిగా గ్రామాల్లో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జాయిన్ అవ్వండి అంటూ వాల్ పోస్టర్లు ప్రదర్శించడమే కాకుండా ప్రభుత్వ డిగ్రీ కళాశాల పేరుతో నోట్బుక్స్ తయారు చేయించి విద్యార్థులకు ఉచితంగా పంపిణీ చేసి ఆదర్శంగా నిలుస్తున్నారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ప్రతిభ కలిగిన అధ్యాపకులు ఉన్నారని విద్యార్థులు అవకాశం వినియోగించుకొని డిగ్రీ కళాశాలలో చేరాలని కోరుతున్నారు. విద్యార్థులను చేర్పించడం కోసం ప్రభుత్వం ద్వారా వచ్చే రాయితీలు, బోధనా తీరుపై వివరిస్తూ ప్రవేశాల కోసం కృషి చేస్తున్నారు.
గవర్నమెంట్ డిగ్రీ కళాశాల Gajapathi nagaramలో 2019లో పెట్టారు. ప్రారంభంలో కొంత ఒడిదుడుకులు ఎదురైనా తర్వాత తర్వాత కాలంలో కాలేజ్ డెవలప్ అవుతూ ఉంది. నేను వచ్చిన తర్వాత కళాశాలలో 23 లెక్చరర్ పోస్టులు, 6 అవుట్సోర్సింగ్ పోస్టులు తెప్పించాం. అలాగే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్తో పాటు ఓల్డ్ ఎంపీడీఓ ఆఫీస్ని కూడా గత ప్రభుత్వం అడిగి తీసుకున్నాం. తర్వాత కాలంలో ప్రస్తుతం 5 ప్రోగ్రాంలు రన్ చేస్తున్నాం ఇక్కడ. BA, BCom, BSc botany, BSc chemistry, BSc computer science 5 ప్రోగ్రాంలు రన్ చేస్తున్నాం. ఇది అడ్మిషన్స్ జరుగుతున్నాయి ప్రస్తుతం. అందరూ జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం. మనకి ఇక్కడ ఎటువంటి ఫీజు లేదు. మనకి ప్రభుత్వం ప్రస్తుతం ఫీజు ఏమీ లేదు. మనకి చక్కగా మంచి సదుపాయంగా అన్ని సదుపాయాలు ఉన్నాయి. ల్యాబ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. మీకు ఎటువంటి ఫీజు వసూలు చేయడం ఉండదు. ప్రైవేట్ కళాశాల పరిగెడితే దానివల్ల మనకు వచ్చేది ఏమీ లేదు. మనం ఇక్కడ జాయిన్ అవ్వాలి. మన కళాశాల మనది, ఇది ప్రజలది కళాశాల, దీన్ని మనం నిలబెట్టుకోవాలి. ఏం లేదు, స్ట్రెంత్ లేకపోతే కాలేజ్ ఎత్తేస్తారు. కాలేజ్ ఎత్తేస్తే మేము ఎక్కడికి వెళ్ళిపోతాం. కానీ గవర్నమెంట్ డిగ్రీ కళాశాల ఇక్కడ ఉండదు. ఎక్కడి నుంచి 100% 100% ప్లేస్మెంట్స్ ఇవ్వడానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం.